ధర్మవర్ధిని ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు నిర్వహింపబడిన అరుదైన, అత్యంత విలువైన కార్యక్రమం శ్రీ చాగంటి వారితో విద్యార్థుల ముఖాముఖి. కర్నూలు పట్టణంలో జనవరి పన్నెండవ తారీఖున జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అనేక మంది విద్యార్థులు తమకు వ్యక్తిత్వ వికసనము మరియు శీల నిర్మాణము విషయంలో ఉన్నటువంటి అనేక సందేహాలను ప్రశ్నల రూపంలో సమర్పించగా, అందులో నుండి అందరికీ పనికి వచ్చే కొన్ని ప్రశ్నలను ఎంపిక చేసి వాటికి సమాధానాలు చెబుతూ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు పూజ్య గురుదేవులు, ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారు.
రెండవ ప్రశ్న.
నమస్కారం గురువారు, నా పేరు సాయి సనత్. మన జీవితంలో అసలు hobbies అనే వాటికి ప్రాధాన్యత ఏమిటి?
వెరీ గుడ్, మంచి ప్రశ్న అడిగావు నాన్న. సాయి చరణ్, ఏం చదువుకుంటున్నావు?
Inter second year inter second year గురుగారు.
ఏ గ్రూపు?
ఎంపీసీ గురు.
కాలేజ్?
నారాయణ.
నారాయణ. హాబీస్కి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? Hobbies అన్నదాన్ని యథాతథ అనువాదం చేస్తే దానికి విలాస విద్య అని పేరు. ప్రధాన విద్య, విలాస విద్య అని రెండు ఉంటాయి. ప్రధాన విద్య అంటే తనకి ప్రధాన వ్యాపకం ఏదుందో దానిని ప్రధాన విద్య అంటారు. దాని నుంచి విశ్రాంతిని పొందడానికి తనకి ఏది మనసు ఇష్టపడుతుందో అందులో ప్రావీణ్యం సంపాదించుకోవడానికి విలాస విద్య వైపుకు వెడతారు. ప్రతి మనిషి తనకి తాను విచారణ చేసుకుంటాడు, నా మనసుకి చాలా అనురక్తమైనది ఏది అని. దాన్ని చంపేసుకోవలసిన అవసరం లేదు. ఏది నీకు ఇష్టమో అది నువ్వు చెయ్యగలగాలి. అయితే ఇష్టమైనదని చెడ్డ పని కాదు. నువ్వు వృద్ధిలోకి రావాలి, నీ వల్ల సమాజం వృద్ధిలోకి రావాలి. నీకు నేను ఒక ఉదాహరణ చెప్తా. ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్మకి నిజానికి రథసారథ్యం నేర్చుకోవలసిన అవసరం లేదు ఆయనకి. ఎందరో సారథులు ఉంటారు. కానీ ఆయన రథాన్ని నడపడం బాగా నేర్చుకున్నాడు. ఆ రోజులలో కృష్ణ పరమాత్మతో సమానంగా రథం నడపాలి అంటే ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరు శల్యుడు. శల్యుడు కృష్ణుడు ఎంత బాగా రథసారథ్యం చేస్తాడో అంత బాగా రథసారథ్యం చేస్తాడు. అందుకే శల్యుణ్ణి కోరి కోరి దుర్యోధనుడు కర్ణుడికి సారథిగా పెట్టుకున్నాడు.
ధర్మరాజు గారు కృష్ణుణ్ణి కోరి కోరి అర్జునుడికి సారథిగా పెట్టుకున్నాడు. కృష్ణుడు సారథిగా ఉన్నాడు కాబట్టి నిజానికి అర్జునుడు గెలవగలిగాడు కురుక్షేత్రంలో. అంటే రథసారథ్యం అన్నది కృష్ణ పరమాత్మ నేర్చుకోవడం కురుక్షేత్రంలో పాండవులు గెలవడానికి కారణమైంది. విలాస విద్య అన్నది అంత గొప్పది. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి సంగీతం అంటే ప్రాణం. అందరిలాగే ఆవిడ్ని చిన్నప్పుడు పాఠశాలకు వెళ్ళి చదువుకోమనేవారు. కానీ ఆవిడ సంగీతం మీద గొప్ప అనురక్తి చూపించేవారు. ఈవిడికి సంగీతం అంటే ఇష్టమని సంగీతానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత ఆవిడ సంగీతంలో దేశంలోని అత్యున్నత పురస్కారం భారతరత్న అందుకోగలిగారు. మనసులో ఏదో ఒక నిగూఢమైనటువంటి ఆలోచన, ఒక అనురక్తి ప్రతి వారికి ఉంటుంది. సర్ ఆర్థర్ కాటన్ చిన్నతనంలో అన్నగారితో కలిసి లండన్ వీధులలో నడుస్తున్నప్పుడు వర్షం పడితే ఎక్కడైనా ఓ చోట చిన్న నీరు నిలబడినటువంటి సమ్మర్ పూల్ అంటారు కదా, నీరు నిలబడుతుంది. నిలబడింది నిండిపోతే ప్రవహిస్తుంది. ప్రవహిస్తే కాటన్ నడవడం మానేసి ఒక కర్రపుల్ల తీసుకుని గీత గీసి చిన్న కాలవలా చేసి దాన్ని పట్టుకెళ్ళి ఇంకొక చోట కాలవతో కలిపి ఈ నీరంతా వివిధ పాయలలోంచి ఒక కాలవగా వెళ్ళేటట్టు చేస్తుండేవాడు. ఈయనకి నీటిపారుదల మీద చాలా అనురక్తి అని గమనించిన అన్నగారు తండ్రికి చెప్తే తండ్రి గారు ఆయన్ని ఇరిగేషన్ ఇంజనీర్ చేశాడు. తర్వాత కాటన్ ధవళేశ్వరంలో కట్టిన ఆనకట్ట వల్ల కొన్ని లక్షల మంది రైతులు మూడు పంటలు వేసి సస్యశ్యామలమై భారతదేశానికే అన్నం పెట్టగలిగిన స్థితికి దేశం ఎదిగింది. ఒకప్పుడు గ్రాండ్ ట్రంక్ రోడ్ అని కలకత్తా నుంచి చెన్నై వస్తూ ఉంటే ఉభయ గోదావరి జిల్లాలలో వచ్చినటువంటి కరువుకి రెండు పక్కలా కుళ్ళిపోయిన శవాల కుప్పలు కనపడేవిట కరువుకి. కాటన్ జీవిత చరిత్ర చదివితే తెలుస్తుంది. అటువంటి రోజులలో ఆయన ఆనకట్ట కట్టాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద అనురక్తి ఉంటుంది. దేని మీద మీకు అనురక్తి ఉందో దాన్ని చంపేయకూడదు. మీ ప్రధాన చదువు చదువుకుంటూ దానికి కొంత సమయాన్ని కేటాయించాలి. మీరు శ్రీకృష్ణ పరమాత్మ రథసారథ్యాన్ని ఎలా నేర్చుకున్నాడో అట్లా మీకు అనురక్తి ఉన్న విషయాన్ని మీరు బాగా పట్టుకోగలిగారనుకోండి, ఒక్కొక్కసారి విచిత్రం ఏం జరుగుతుందంటే మీ ప్రధాన విద్య కన్నా మీ విలాస విద్య మిమ్మల్ని ఎనలేని కీర్తి ప్రతిష్టలు పొందే వ్యక్తిగా మారుస్తుంది. సచిన్ టెండూల్కర్ అందరిలాగే చదువుకున్నాడు. మీరు ఆయన జీవిత చరిత్ర చదివితే మీకు అర్థమవుతుంది. కానీ క్రికెట్ అంటే ప్రాణం ఆయనకి. తండ్రి గారు క్రికెట్లో పెడితే ఆయనకి ప్రాక్టీస్ చేయడానికి టైం దొరకాలి అంటే అస్తమానం ఎవరు బౌలింగ్ చేస్తారు? అందుకని మేనత్త గారి ఇంట్లో పై గడపకి బంతి ఒక గుడ్డలో కట్టి స్ట్రైట్ డ్రైవ్స్, ఎందుకంటే పక్కలకి కొడితే కబ్బోర్డ్స్కి అద్దాలకి తలుపులకి తగులుతుంది బాలు. Straight drive ఎటు వెళ్లకుండా కొట్టడం ప్రాక్టీస్ చేసేవాడు బాల్ని. ఎందుకంటే కొడితే స్ట్రైట్ డ్రైవ్ వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తూ ఉండేది. గంటల గంటలు స్ట్రైట్ డ్రైవ్స్ కొట్టేవాడు. అలా ప్రాక్టీస్ చేసిన టెండూల్కర్ జీవితంలో ఆ బౌలర్ వైపుకి ఆయన కొట్టిన స్ట్రైట్ లైన్ బౌండరీస్ ఒక గొప్ప యునీక్ ఫీచర్గా నిలబడిపోయి, ఆ తర్వాత టెండూల్కర్ క్రికెట్లో ఎంత గొప్ప స్థాయిని పొందాడో మీ అందరికీ తెలుసు. విలాస విద్య అంటే మీ మనసు దేని మీద అనురక్తమవుతుందో దాని వైపుకి నడవాలి. ఒక్కొక్కరికి వీణ చాలా ఇష్టం, వీణ వాయించడం నేర్చుకోవాలి. ఒక్కొక్కరికి పాట పాడడం ఇష్టం, పాట పాడడం నేర్చుకోవాలి. మాకు కాకినాడ పట్టణంలో డాక్టర్ జగదీశ్వరి గారని ఉన్నారు. ఆవిడ కవల పిల్లలు కానీ ట్రిప్లెట్స్ అంటే అమ్మ కడుపులో ముగ్గురు పిల్లలు ఉండడం కానీ ఉన్నప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తల మీద నిష్ణాతురాలు. ఇప్పుడు పెద్దవారు అయిపోయారు ఆవిడ. అటువంటి తల్లి ఒకప్పుడు తెల్లవారుజామున నాలుగు గంటలకి ప్రారంభం చేస్తే రాత్రి పదకొండు గంటల వరకు ఆవిడ సర్జరీస్ చేస్తూ ఉండేవారు. నేను ఆవిడని అడిగాను, మీకు విశ్రాంతి ఎలా లభిస్తుంది అని అడిగాను. ఆవిడ నాతో ఓ మాట చెప్పారు, నేను సర్జరీ చేసేటప్పుడు గురువుగారు కీర్తన పాడుకుంటూ సర్జరీ చేస్తాను అని. ఆ సంగీతం ఆవిడ అంత బాగా నేర్చుకుని అందులోనే శాంతి పొందడం అలవాటు చేసుకున్నారు. అంత హెక్టిక్ షెడ్యూల్ ఉన్నా కూడా ఆవిడికి ఎప్పుడెప్పుడు మనశ్శాంతి కావాలి, కొంచెం రిలీఫ్ కావాలనిపిస్తే ఒక పాట పాడుకునేవారు. మీరు ఆశ్చర్యపోవలసిన విషయం, అబ్దుల్ కలాం గారు అంత ఒత్తిడిలో ఉండి విమానంలో ఒక చోటికి నుంచి ఒక చోటికి వెడుతూ పుస్తకం చదివేస్తుండేవారు. అటువంటి కలాం గారు విశ్రాంతి పొందాలనుకుంటే రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఆయన వీణ వాయించేవారు. ఆయన గొప్ప వైణికుడు, అంత బాగా వీణ వాయించేవారు. కచేరీలు చేయడం కోసం కాదు, తను శాంతి పొందడం కోసం. నిజానికి నేను ప్రవచన రంగంలోకి రావాలి అని అనుకోలేదు. నాకు సంస్కృతం అంటే చాలా ఇష్టం, తెలుగు భాష అంటే చాలా ఇష్టం. నేను కావాలని నేర్చుకున్నాను, కావాలని చదువుకున్నాను. అది నన్ను ప్రవచన రంగంలోకి తీసుకొచ్చింది. యథార్థంగా నేను భారత ఆహార సంస్థలో పదవీ విరమణ చేసుంటే చాగంటి కోటేశ్వరరావు అంటే మా కుటుంబానికి, బంధువులకి, స్నేహితులకి ఓ యాభై మందికి తెలిసి ఉండేవాడిని. ఇవాళ చాలా మందికి నేను తెలియడానికి కారణం నా విలాస విద్యను నేను సాధన చేసి దాంట్లో ప్రవచన రంగంలో కీర్తి తెచ్చుకోగలిగాను. ఇది గొప్ప కోసం చెప్పట్లేదు. అందులో నాకు ఒక గొప్ప ప్రశాంతత. నాకు ఎంత తలపోటుగా ఉన్నా నేను ఒక గంటన్నర సేపు భగవంతుడి గురించి పరవశించి చెప్పుకుంటే నాకు తలకాయ నొప్పి తగ్గిపోతుంది. విలాస విద్య మనసుకి ఉల్లాసాన్ని ఇస్తుంది. కాసేపు నాలుగు మంచి కీర్తనలు పాడగలగాలి, మంచి పుస్తకాలు చదువుకోవడం, ఆ పుస్తకాలన్నీ ఇంట్లో ఉంచుకుని ఏ పుస్తకంలో ఏముందో చెప్పగలగడం, అట్లాగే వీణ వాయించడం, నృత్యం చెయ్యగలగడం.
కవిత్వం రాయడం. బెంగాల్లో నేను ఐఐటి ఖర్గపూర్కి వెళ్ళాను. నేను ఆశ్చర్యపోయిన విషయం, అక్కడ పిల్లలందరూ కవిత్వం రాస్తారు. చిన్నతనం నుంచి తన మనసు పరవరి పరవశించిన విషయం మీద కవిత్వం రాయడం, ఇటువంటివి అలవాటు చేసుకున్నారనుకోండి, విలాస విద్య ఏం చేస్తుందంటే మీ ప్రధాన విద్య మీకు బరువు అయిపోకుండా మిమ్మల్ని మీరు సేద తీర్చుకోవడానికి మీరు ఎక్కడికో పరిగెత్తక్కర్లేదు. మీరు చదువుకోవడంలో బడలిపోయారనుకోండి, వీణ తీసుకుని ఒక్క గంట వీణ వాయించారనుకోండి, అంతే, మనసు ప్రశాంతంగా అయిపోతుంది. నిన్ననే చెప్పాను, వీణ వాయిస్తే ఎక్కడ లేని ప్రశాంతత వస్తుంది. వీణ విన్నా కూడా అంతే. అందుకే అమ్మవారి గురించి కూడా చెప్తూ ఒక మాట అంటారు, వీణా సంక్రాంత కాంత హస్తాంతాం శాంతాం మృదుల స్వాంతాం అంటారు. ఆ వీణ వాయిస్తూ వీణ వింటే అంత ప్రశాంతత. చక్కగా అటువంటి విలాస విద్య, సంగీతమో, పుస్తకాలు చదవడమో, ముగ్గులు పెట్టడమో, జానపద కళలను పరిశీలించడమో, కోలాటం ఆడటమో. కోలాటం ఆడడం ఎంత బాగుంటుందో, ఆ జడ వేయడం, జడ విప్పడం, మంచి వ్యాయామం శరీరానికి. మొక్కలు పాతడం, మొక్కలకి నీళ్లు పోయడం, మొక్కలకు పట్టే చీడా పీడా తీసేయడం, మన బట్టలు మనం ఉతుక్కోవడం, మన బట్టలు మనం ఆరేసుకోవడం. తొంభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా రాజగోపాలాచారి గారు తన జేబు రుమాలు తాను ఉతుక్కునేవాడు, వేళ్లకి వ్యాయామం ఉంటుందని. తన బట్టలు తాను ఉతుక్కోవడం, ఇవన్నీ కూడా మంచి విలాస విద్యలు. ఒక మొక్కలు పాతి పెంచడం అలవాటైందనుకోండి, మీకు ఎంత సంతోషంగా ఉంటుందో. మీరు నాటిన మొక్క పెరుగుతుంటే చూసి ఆనందించడం ఎంత సంతోషంగా ఉంటుందో. ఇటువంటి విలాస విద్య జీవితంలో అలవాటు చేసుకోండి. అప్పుడు మీ మనసు అక్కర్లేని విషయాల మీదకి వెళ్లకుండా ఉంటుంది. కాసేపు ఖాళీ దొరికితే ఓ కీర్తన పాడడం, వీణ వాయించడం, నృత్యం చేయడం, వివిధ నృత్య రీతులు, వివిధ గ్రంథాలు, ఆ గ్రంథాలలో ఉన్న విషయాలు పరిశీలించండి. మనకి శ్రీపాద పినాకపాణి అని ఒక ప్రఖ్యాత డాక్టర్ ఉన్నారు. ఆయన నిజానికి గొప్ప వైద్యుడు. ఆ తర్వాత ఆయన సంగీతం నేర్చుకున్నారు. ఆ తర్వాత శ్రీపాద పినాకపాణి గారి దగ్గర నేదునూరి కృష్ణమూర్తి గారు లాంటి సంగీతంలో మహావిద్వాంసులు కూడా వెళ్ళి సంగీతం పాడి నేర్చుకుంటుండేవారు. ఆయన సంగీతంలో అంత లబ్ధ ప్రతిష్ఠులయ్యారు. ఆఖరణ ఆయనకి ప్రాణోత్క్రమణం అయిపోతుంటే శిష్యులందరూ చుట్టూ నిలబడి త్యాగరాజ కీర్తనలు పాడుతుంటే ఆయన శరీరం వదిలేశారు. విలాస విద్య ఆయన్ని అంత గొప్ప స్థితికి తీసుకెళ్ళింది. అందుకే విలాస విద్య అన్నది జీవితంలో ఉండి తీరాలి. ఏ హాబీ లేదనుకోండి, మీకు మీరే బరువైపోతారు ఒకనాడు.
ఖాళీ దొరికితే ఏం చెయ్యాలో తెలియక అక్కర్లేని వాటి జోలికి ఎడతారు. అదే మీకు మొదటి నుంచి ఒక హాబీ ఉందనుకోండి, హాబీ మీ మనసు కోసం, మీ ఇష్టం కోసం, మీ సంతోషం కోసం, కానీ చెడ్డది కాకూడదు, వ్యసనం కాకూడదు. మంచి విషయాలు తీసుకుని మీరు సాధన చేస్తే ఖాళీ ఉన్నప్పుడు అందులోనే నిష్ణాతులవుతారు. అదే సమయంలో యువతల పక్కన ఈ రంగంలో చదువులో కూడా ఇక్కడ దొరికిన విశ్రాంతి అది బాగా చేయడానికి అవకాశం ఇస్తుంది. హైదరాబాద్లో ఒక ప్రఖ్యాత డాక్టర్ ఉన్నారు, డాక్టర్ జ్వాలా శ్రీకళ అని. ఆ డాక్టర్ గారు నిమిషం ఖాళీ లేని వైద్యురాలు. మీరు నమ్మండి, ఎంత గొప్ప కూచిపూడి నృత్యం చేస్తారు. అంత గొప్ప డాక్టర్గా ఆవిడ వైద్యం చేస్తూ పిల్లలకి నృత్యం నేర్పుతారు. ఆవిడ్ని నేను ఎన్నో సభలకి నృత్యం చేయమని ఆహ్వానిస్తే ఆవిడ వచ్చి నృత్యం చేస్తే నేను ఆశ్చర్యపోయాను, అంత గొప్పగా నృత్యం చేస్తారు. డాక్టర్ జగదీశ్వరి గారు అంత గొప్ప పాట పాడతారు, అంత బాగా వీణ వాయిస్తారు. మాకు టైం లేదు అన్నది పచ్చి అబద్ధం. నీకు టైం సద్వినియోగం చేసుకోవాలన్న కోరిక ఉంటే నువ్వు చదువుకోగా ఎంతో టైం ఉంటుంది. నీ మనసుకి ఇష్టమైన మంచి విషయం విషయం నువ్వు అనురక్తులవైతే ఎంతో కీర్తి సంపాదించుకుంటావు. అదే సమయంలో నీ మనసుకి ప్రశాంతత కలుగుతుంది. ఒకదాన్ని ఒకటి పోషిస్తాయి. విలాస విద్య ప్రధాన విద్య. అందుకని అందరూ కూడా పిల్లలు ఏదో ఒక మంచి వ్యాసాంగాన్ని విలాస విద్యగా ఎంచుకుని నేర్చుకోవడం అలవాటు చేసుకోండి.